మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు అంటే మాట్లాడుతున్నారు. దీనిపై మీ కామెంట్స్?
ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఉందండి. కారణం ఏంటంటే ఈ ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకొని యావత్ ప్రపంచవ్యాప్తంగా కూడా లక్షలాది మంది వస్తారని ఇది చరిత్రాత్మకమైనటువంటి గణాంకాలు చెప్తున్నాయి. ఆ మాత్రం ఎస్టిమేషన్ లేకుండా కేవలం రాజకీయ భజనలు చేసుకుంటూ ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖ కావచ్చు, లేదు టీటీడీ వారు కావచ్చు, వీళ్ళంతా కూడా బా ఒక వ్యక్తి పూజకే పరిమితం అయిపోయారు తప్ప స్వామివారి పూజ కోసం స్వామివారి మీద ఉన్నటువంటి భక్తితో లక్షలాది మంది వస్తారు. వీళ్ళకి ఏర్పాట్లు ఏ విధంగా చేయాలి, కౌంటర్లు పెంచాలి, ఏ విధమైనటువంటి ప్రమాద ఘటనలు జరగకూడదు అనే కనీస జ్ఞానం ఈవోకి చైర్మన్కి లేకపోవడం ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అంతా సిగ్గుపడాలి. ఇలాంటి వాళ్ళని మనం చైర్మన్లు గాను, ప్రభుత్వ అధికారులు గాను, ప్రభుత్వ నేతలు గాను మనం చూస్తున్నందుకు. కానీ ఈరోజు కొన్ని వేల మంది ఒక్కసారిగా ఆ గేట్ తీసేసి వదిలేశారంటే ఎంత అవగాహన రాహిత్యం. కనీసం అక్కడ ఇక్కడ ఇంకా అన్యాయం ఏంటంటే మన డిప్యూటీ సీఎం గారు ఒక అడుగు ముందుకేసి క్షమాపణ చెప్పమంటే ఏంటంటే ఆయన ఇంకా ఆయన అంటే అపోజిషన్ పార్టీలో ఉన్నాను, నేను ప్రతిపక్షంలో ఉన్నానని ఆ ఫీల్ నుంచి బయటికి రావాలి. ఆయన ఈ రాష్ట్రానికి మంచో చెడో డిప్యూటీ సీఎం, ఉప ముఖ్యమంత్రి, దీని మీద ఖచ్చితంగా బాధ్యుల్ని అక్కడ చిత్తూరు పోలీసు వారిని, అలాగే ఈవోని, చైర్మన్ మీద ఖచ్చితమైనటువంటి చర్యలు చేపట్టాలి. అలాగే వాళ్ళని సస్పెండ్ చేయాలి. వీటి మీద మాట్లాడకుండా ప్రాణం విలువ తెలియకుండా క్షమాపణ ఏంటి? ఏదో చిన్న మాట తోలితే ఎవరైనా సారీ అంటారు, లేదో క్షమించు అంటారు. మనిషి ప్రాణాన్ని తీసేసినటువంటి మీ మీరు క్షమాపణ కోరడం అనేది ఉప ముఖ్యమంత్రి గారికి అవగాహన రాహిత్యానికి నిదర్శనం అని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ రాజమండ్రిలో కూడా ఆయన సమక్షంలో ఒక ఒక ఫిలిం ఈవెంట్ ఒకటి జరిగింది. అక్కడ కూడా జనాలు చనిపోయారు, ఇద్దరు చనిపోయారు. ఇద్దరు చనిపోయినా అలాగే స్పందించారు. మీకు ప్రాణం విలువ తెలుస్తలేదు, రాజకీయాల్లో కూరుకుపోయారు, రాజకీయాల మీద మీకు శ్రద్ధ, ఏదో విధంగా డిప్యూటీ సీఎం పదవిని ఎంజాయ్ చేస్తున్నాం అనుకుంటున్నారు తప్ప ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి మేలు చేస్తున్నాం, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట కాపాడుతున్నాం, ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి లక్షలాది మందులు మంది భక్తులకి మనం ఆదర్శంగా నిలవాలి. నిన్న మొన్నటి దాకా అంతకుముందు ఈయన డిప్యూటీ సీఎం గారు సనాతన హిందూ ధర్మం అని గొంతు చిచ్చుకొని అరిచారు. మరి సనాతన హిందూ ధర్మం ఇదే చెప్పిందా? క్షమాపణ చెప్పమని చెప్పిందా పవన్ కళ్యాణ్ గారు? మీ యొక్క రాజకీయ స్వార్థ ప్రయోజనాలకు ఈ రాష్ట్ర భవిష్యత్తును తాకట్టు పెట్టకండి. అది తిరుమల తిరుపతి దేవస్థానం లాంటి ఒక గొప్ప శక్తివంతమైనటువంటి కలియుగ దైవంతో మీరు రాజకీయాలు చేయొద్దు. ఖచ్చితంగా ఆ పనిష్మెంట్లు ఉంటాయి, ఇది చరిత్ర చెప్తుంది. కానీ మీ రాజకీయాలు ప్రక్కన పెట్టి మొట్టమొదట ఆ మరణాలకి కారణమైనటువంటి ప్ర అధికార దుర్వినియోగం ప్రభుత్వ ఉద్యోగుల మీద ఖచ్చితంగా చర్యలు చేపట్టండి. అంతేగాని పై స్థాయిలో ఉన్నటువంటి ఈఓని, చైర్మన్ని వదిలేసి జీఓని, జేఈఓని, సిబ్బందిని మేము పనిష్మెంట్లు ఇస్తున్నామని చిన్నపిల్లల ఎలిమెంటరీ స్కూలు స్టూడెంట్స్ లాగా మాట్లాడితే ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తిరుమల శ్రీవారి భక్తులు మీ మాటలు వినడానికి సిద్ధంగా లేరు. ఖచ్చితంగా గుణపాఠం చెబుతారు. అలాంటి పరిస్థితులు మీరు తెచ్చుకుంటారు. రాజకీయాలు ప్రక్కన పెట్టి ప్రభుత్వంలో మీరు ఒక బాధ్యత కలిగినటువంటి ఒక పదవిలో ఉన్నారు, దానికి న్యాయం చేయడం మీద దృష్టి పెట్టండి అని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి తెలియజేస్తున్నాం.